అందరికీ నమస్కారం. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏప్రిల్ ఆరున శ్రీరామనవమి. శ్రీరామనవమి రోజు ఏం చేసినా చేయకపోయినా ఆకు తింటే చాలు, ఒక గంటలో దరిద్రం పోయి అదృష్టం పడుతుంది. ఈ ఆకు తినటం వల్ల ఆయుష్షు పెరుగుతుంది. అంతేకాదు నిరంతరం డబ్బు వస్తూనే ఉంటుంది, బలం వస్తుంది, రాములవారి అనుగ్రహం కలుగుతుంది. శ్రీరామనవమి రోజు ఈ ఆకు తింటే కటిక పేదవాడు కూడా కుబేరుడుగా మారిపోతాడు. ఆరోగ్యం బాగోలేకపోవడం వల్ల సరిగ్గా పనిపై శ్రద్ధ పెట్టలేకపోతున్నాను అని బాధపడిపోతూ ఉంటారు. ఈ కాలంలో చిన్నవారు పెద్దవారు అని తేడా లేకుండా అందరూ కూడా అనారోగ్య సమస్యలతో బాధపడిపోతున్నారు. వాటిని అధిగమించడానికి శ్రీరామనవమి రోజున ఈ ఒక్క ఆకు తింటే చాలు, మీ ఇంట్లో ఉన్న రోగాలు దరిద్రము అంతా కూడా పోతాయి. ఈ ఆకు ఎవరైనా తినవచ్చు. విద్యార్థులు ఈ ఆకు తింటే విద్యలో మంచి పురోగతిని సాధిస్తారు. ఉద్యోగస్తులు ఈ ఆకు తింటే పదోన్నతి పొందుతారు. మంచి ఆలోచనలు చేసి ఉద్యోగ రంగంలో ముందుకు వెళ్తారు. వ్యాపారస్తులు ఈ ఆకు తింటే మంచి లాభాలు కలుగుతాయి, మంచి లాభాలను పొందుతారు. జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మంచి తెలివితేటలను పొందుతారు. ఈ ఆకు మీ జీవితాన్ని మారుస్తుంది, మీ దశ మారిపోతుంది. మరి శ్రీరామనవమి రోజు తినవలసిన ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము.
ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం లభిస్తుంది. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ గురూజీ సాయిదేవరాజు గారు nine six one eight one eight six zero two five.
హిందువుల ప్రధాన పండుగ ఇది. ప్రతి సంవత్సరం చైత్ర శుక్లపక్షం తొమ్మిదవ రోజున శ్రీరామనవమి పండుగను జరుపుకుంటారు. శ్రీరామనవమి ఏటా వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి నాడు జరుపుకుంటూ ఉంటారు. అంతేకాకుండా రాముడు పద్నాలుగు ఏళ్లు అరణ్యవాసం తర్వాత అయోధ్యకు చేరుకుని పట్టాభిషక్తుడు అయ్యింది కూడా ఈ రోజే. ఈరోజే సీతారాముల కళ్యాణం కూడా జరిగిందని పండితులు చెబుతున్నారు. శ్రీరామనవమి పండుగను అత్యంత ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి సీతారాములకు నమస్కరించుకుని ఆ రోజును ప్రారంభిస్తే చాలా మంచి జరుగుతుంది. ఇంటి ముందు అందమైన రంగవల్లులను తీర్చిదిద్ది శ్రీరామనవమి వేడుకను జరుపుకోవడానికి సిద్ధమవ్వాలి. ఇక నీటిలో గంగా జలాన్ని కలుపుకొని శుభ్రంగా స్నానం చేసి ఆపై చేతిలోనికి నీళ్లు తీసుకొని సూర్యభగవానుడికి సమర్పించాలి. తర్వాత పానకము వడపప్పు తీసుకుంటే అనారోగ్య బాధల నుంచి విముక్తి కలుగుతుంది. భార్యాభర్తలు గొడవలు పడకుండా ఉంటే అంతా శుభం జరుగుతుంది. గనుక శ్రీరామనవమి పండుగ రోజున ఉపచారాలతో శ్రీరాముని అత్యంత భక్తిభావంతో పూజించండి.
శ్రీరామనవమి రోజు చేయవలసిన కొన్ని పనులు ఇలా చేస్తే మీకు ఏడాదంతా కూడా అదృష్టం, సుఖసంతోషాలు లభిస్తాయి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఉపవాస దీక్షను ఆచరిస్తే మంచిది. శ్రీరామ పరివార విగ్రహాన్ని ఉంచి భక్తుశ్రద్ధలతో పూజించాలి. శ్రీరామ కళ్యాణ మంత్రాలు వింటే శ్రీరాములవారి కళ్యాణ తలంబ్రాలు పోయటం చూస్తే సంవత్సరమంతా ఆహారానికి మీకు లోటు అనేది ఉండదు. సీతారాముల విగ్రహముంటే దానికి అభిషేకం చేసి పసుపు రాసి గంధము కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు సన్నజాజి తామర పువ్వులతో పూజ చేయాలి. విగ్రహం లేనివారు సీతారాముల ఫోటోకు గంధం కుంకుమ బొట్లు పెట్టి ఎరటి పుష్పాలతో పూజించాలి. ఆ తర్వాత ఇత్తడి లేదా వెండి కుందుల్లో నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేసినా కూడా సీతారాముల అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. రాముడికి పూజ చేసే సమయంలో వెండికాయిన్, రాగినాణముంచాలి. ఇవి లేనివారు ఒక రూపాయి బిళ్లతో అయినా సరే తీసుకుని అభిషేకం చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. అనంతరం వీటిని బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీకు ఏడాదంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఈ రోజున ఉపవాసం ఉంటే శుభప్రదంగా భావిస్తారు. అంతేకాదు సంతోషము, శ్రేయస్సు కలుగుతాయి. చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అయోధ్యలోని సరయునిధిలో పుణ్యస్నానాలు చేయటం వల్ల గత జన్మ పాపాలను కూడా తొలగిపోతాయని నమ్మకం. శ్రీరామనవమి రోజున రామకీర్తనలు, భజనలు, స్తోత్రాలు పఠించటం వల్ల ఆనందము, శ్రేయస్సు లభిస్తాయి. రామభక్తి ఎంత ఎక్కువైతే అంత ఎక్కువ ప్రయోజనాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈరోజు నిరుపేదలకు ఉన్నంతలో దానం చేయడం చాలా మంచిది. దశ రోజులపాటు అఖండ దీపం వెలిగించాలి. ఏవైనా సమస్యలు ఎక్కువగా ఉంటే పండుగ ముగిసే వరకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపాలను వెలిగించడం, ఉపవాసమున్నప్పుడు పుష్కలంగా నీటిని త్రాగాలి. నిమ్మకాయ, కొబ్బరి నీళ్లు, మజ్జిగ, గ్రీన్ టీ వంటివి తీసుకుంటే మీ ఆరోగ్యం బాగా చాలా బాగుంటుంది. మీరు పనిలో ఉన్నప్పుడు ఆకలిగా అనిపిస్తే కొన్ని బాదం పప్పులను స్నాక్స్గా తినండి. ఇవి మీకు ఆకలి కాకుండా మీ బరువు పెరగకుండా చేసి మీకు మంచి ప్రోటీన్లను అందిస్తాయి. మీరు చేసే ప్రతి పనిని చిత్తశుద్ధితో చేయండి. సాక్షాత్తు శ్రీమహావిష్ణువు స్వరూపమైన శ్రీరాముని పూజించే శ్రీరామనవమి రోజు కొన్ని పనులకు దూరంగా ఉండాలి. ఈ పవిత్రమైన శ్రీరామనవమి రోజున అసలు చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. ఈ రోజున మాంసాహారం, ఆల్కహాల్ను అస్సలు తీసుకోకూడదు. మాంసాహారం తింటే రామయ్యకు అపచారం కలుగుతుంది. ఫలితంగా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే వెల్లుల్లి కూరలో వేయకూడదు. నవరాత్రుల సమయంలో జుట్టు కత్తిరించడం లేదా షేవింగ్ చేయటం అస్సలు మంచిది కాదు. వాదనల జోలికి పోకూడదు. ఎవరితోనూ హింస చేయరాదు. ముఖ్యంగా భార్యాభర్తలు అస్సలు తగువులు ఆడకూడదు.
ఫలితంగా ఆర్థిక కష్టాలు, నష్టాలు. కనీసం తొమ్మిది రోజులపాటు రాముడి ఆశయాలను పాటించడానికి ప్రయత్నించండి. ఇతరులను విమర్శించడం లేదా వారి గురించి చెడుగా మాట్లాడటం మానుకోండి. కష్టాల్లో ఉన్న వారి పట్ల దయగా, ఉదారంగా ఉండండి. శ్రీరామనవమి వేడుకలను చేసేవారు, రాములవారి కళ్యాణం చేయించేవారు వెల్లుల్లి, ఉల్లిపాయలను ఆహారంలో తినటం మానుకోవాలి. ఆహారం మాత్రమే కాదు, మద్యం సేవించటము, ధూమపానం చేయటం వంటివి రామనవమి నాడు అస్సలు చేయకూడదు. రామనవమే ప్రాముఖ్యత ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటం, ధర్మాన్ని పాటించటం, ఏకపత్నివృతుడిగా ఉండటము, ఎల్లప్పుడూ సత్యం మాట్లాడడం, మంచి ప్రవర్తన సద్గుణాలకు చిహ్నం. నవమి రోజున ముఖ్యంగా ఈ శ్లోకం పఠించాలి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. ఈ శ్లోకం మూడుసార్లు స్మరించినంత మాత్రాన ఒక విష్ణు సహస్రనామ పారాయణం ఫలితమే కాదు, భక్తులకు శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుంది. ఈ శ్రీరామనవమి రోజు మీరు తినవలసిన ఆకు తమలపాకు. శ్రీరామనవమి రోజు ఉదయం ఖాళీ కడుపుతో తమలపాకును తినాలి. ఉపవాసం ఉన్నవారు కూడా తమలపాకు తినవచ్చు. ఇది ఆకలి వేయకుండా ఉంచుతుంది. తమలపాకును తినటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. రాముడికి పూజ చేసిన తర్వాత ఒక తమలపాకును తీసుకోండి. ఆ తమలపాకును శుభ్రంగా కడిగి దానిపై తేనె వేసుకుని ఒక ప్లేట్లో పెట్టండి. ఆ ప్లేట్ను రాముల వారి పటం ముందు పెట్టి మీకు ఉన్న ఆరోగ్య సమస్యలు చెప్పుకోండి. మీరు జీవితంలో ఎదగడానికి అడ్డు వస్తున్న సమస్యల గురించి చెప్పుకొని తినేయండి. తమలపాకు శ్రీరామనవమి రోజు తింటే చాలా మంచి జరుగుతుంది. తమలపాకు షుగర్ వ్యాధిని తగ్గిస్తుంది. అధిక బరువును తగ్గిస్తుంది. రోజు పరగడుపున తమలపాకు తింటే మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు. తమలపాకు క్యాన్సర్ కణాలు పెరగకుండా నిరోధిస్తుంది. గ్యాస్ సమస్య నుంచి ఉపశమనం పొందటంలో సహాయం చేస్తుంది. తమలపాకు ఎంతగానో సహాయం చేస్తుంది. ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. ఒక తమలపాకు మీ జీవితాన్ని మారుస్తుంది. తమలపాకును పూజించడానికి ఉపయోగిస్తారు. మీ కుటుంబ సభ్యులకు ఆకు తీసుకుని పక్కకు పెట్టుకోండి. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం తినే ముందు తమలపాకులో తేనె వేసుకుని తినండి. మీ పిల్లలకు కూడా ఈ శ్రీరామనవమి రోజు తమలపాకులో తేనె వేసి వాటిని తినమని చెప్పండి. ఈ ఆకు తింటే తెలివితేటలు బాగా పెరుగుతాయి. చదువులో పురోగతిని సాధిస్తారు. ఈ ఆకు తినటం వల్ల ఆరోగ్యానికి అయ్యే ఖర్చు దాదాపుగా మిగులుతుంది. తమలపాకు తిన్నవారికి మంచి ఆరోగ్యం లభించడం ఖాయం. ఇటీవల కాలంలో ఆడవారు చాలా రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. థైరాయిడ్ సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అలాంటి శ్రీరామ నవమి నుండి క్రమం తప్పకుండా తమలపాకును తినండి. మీరే మార్పును చూస్తారు. ఎన్ని మందులు మింగిన ప్రయోజనం పొందనివారు ప్రతిరోజూ తమలపాకును తినండి. తప్పకుండా మీ ఆరోగ్యం ఒక వంద శాతం అభివృద్ధి చెందుతుంది. మీకు ఉన్న అన్ని రకాల ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. తమలపాకులు అందరికీ అందుబాటులోనే ఉంటాయి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రీరామనవమి రోజు తప్పకుండా తమలపాకును తినండి, మంచి ఆరోగ్యాన్ని పొందండి, ఆర్థికపరంగా వృద్ధి చెందండి, రాములవారి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.